Nandigama గ్రామము ఈ వాగు ప్రవహిస్తున్నది హైవే. ఇది మన సిద్దిపేట మెదక్ హైవే. ఇక్కడ బ్రిడ్జ్ డ్యామేజ్ అయింది. ప్రజలకు ఎక్కడ కూడా ప్రాణహాని నష్టం జరగకుండా డిజాస్టర్ ఫోర్సే కానీ పోలీస్ యంత్రాంగమే కానీ
ఎస్డిఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్
అదే ఎస్డిఆర్ఎఫ్ స్టేట్ డిజాస్టర్ ఫోర్సే కానీ వీళ్ళందరూ కూడా ప్రతి మండలానికి తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ యంత్రాంగము, డిజాస్టర్ మేనేజ్మెంట్ టీము వీళ్ళందరూ కూడా డివైడ్ అయిపోయి ప్రతి మండలానికి కూడా ఒక ఫోర్స్ని ఏర్పాటు చేసి మొట్టమొదట ప్రాణహాని జరగకుండా, నష్టం వాటిల్లకుండా, అతను ఒకసారి అంటే ఎప్పుడు మనం కని విని ఎరగని రీతిలో ఈ ప్రాంతంలో మెదకు, రామాయంపేట, నిజాంపేట ప్రాంతంలో భారీ వర్షాలు. ఈ వర్షాలు తగ్గిన తర్వాత పంట నష్టమే కానీ లేదా ఇల్లుకు కూలిన ఇల్లే కానీ ఏ ఈ ప్రాంతమే కాదు ఎక్కడైనా ఇల్లు కూలిపోయినా పాక్షికంగా నష్టపోయినా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ప్రతి ఒక్క కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తుంది. అదే రకంగా పంట నష్టం జరిగిన దాన్ని కూడా పరిహారం ఇచ్చే దిశగా ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తున్నారు. కనుక రాబోయే కాలం ఖచ్చితంగా ప్రజలని కాపాడుకునే బాధ్యత ప్రభుత్వాన్ని మేము కాపాడుకుంటాం. వాళ్ళే వారికి నష్టపరిహారం చెల్లించాలి అనే ఒక రిపోర్ట్ మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. ఒక్క మాట ప్రజలతో విజ్ఞప్తి, మీరు బయటికి రాకండి. ఎక్కడైనా ఏమున్నా, ఏ అపాయం ఉన్నా, ఎక్కడ మీకు నష్టం జరుగుతున్నా యంత్రాంగానికి, జిల్లా యంత్రాంగానికి, కలెక్టరేట్కే కానీ లేదా ఎస్పీ ఆఫీస్కే కానీ తెలియవలసిందిగా మీ అందరితో విజ్ఞప్తి చేస్తాను. లో మన యంత్రాంగం వచ్చినా, పోలీసు వచ్చినా, రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చినా, ఎవరు వచ్చినా మీరు వారికి సహకరించండి.
కాదా నువ్వు చంద్రకాంత్ చంద్రకాంత్ సారీ సారీ చంద్ర నిజాంపేటే కదా?
వారు అక్కడ వస్తున్నారు, మిమ్మల్ని కాపాడడానికి వస్తున్నారు కనుక మీరు దయచేసి ప్రభుత్వానికి సహకరించండి. ఆ యంత్రాంగానికి, ఆ ఫోర్స్కు సంపూర్ణమైన మద్దతు, సహకారం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.